ఇవాళ ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా శ్రీశైలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటించనున్నారు. ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు శ్రీశైలం చేరుకుని ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహిస్తారు. అనంతరం కర్నూలులో జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారు ప్రధానమంత్రి. ఓర్వకల్లు, కొప్పర్తి పారిశ్రామిక కారిడార్లతో సహా పదమూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పనులకు శంకుస్థాపన చేస్తారాయన. అనంతరం సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ బహిరంగ సభలో పాల్గొని ప్రధానమంత్రి ప్రసంగించనున్నారు. అయితే ఈ సభకు ముఖ్యమంత్రి chandrababu తో పాటుగా ఉప ముఖ్యమంత్రి pawankalyan, ఇతర మంత్రులు హాజరు కానున్నారు. కర్నూలులో ప్రధానమంత్రి మోదీ పాల్గొనేటువంటి బహిరంగ సభకు భారీగా ఏర్పాట్లు చేశారు. ప్రధానమంత్రి పర్యటన నేపథ్యంలో నగరం మొత్తం ఏడు వేల ఐదు వందల మందికి పైగా పోలీసులతో పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇక సభకు భారీగా జన సమీకరణ జరుగుతుండటంతో ఏడు వేల ప్రత్యేకమైనటువంటి బస్సులను కూడా ఏర్పాటు చేశారు. ప్రధానమంత్రి పర్యటన కారణంగా విద్యా సంస్థలకు సెలవును ప్రకటించారు. ఇక కడప, అనంతపురం, బళ్ళారి నుంచి వచ్చేటువంటి వాహనాలను ట్రాఫిక్ ఆంక్షలు, దారి మళ్లింపులు అమలులో ఉన్నాయి. ఇక ప్రధానమంత్రి పర్యటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు. శ్యామ్, చెప్పండి, కర్నూలులో ఎలాంటి పర్యటన ఏర్పాట్లు చేయడం జరిగింది? ప్రధానమంత్రి షెడ్యూల్ ఏ విధంగా ఉంది? పోలీసు బందోబస్తు ఏ విధంగా చేశారు? దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి?
ఈరోజు ప్రధానంగా నరేంద్ర మోడీ పర్యటన అయితే ఖరారైన తర్వాత నుంచి ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం అయితే రేయింబగళ్ళు కష్టపడ్డ పరిస్థితి ఉంది. ప్రధానంగా ఆ నరేంద్ర మోదీ పర్యటన రాష్ట్ర భవిష్యత్తుకు కూడా ఆ పెద్దపీట వేస్తున్న కారణంగా అయితే ఈ యొక్క పర్యటన ఆ ప్రాముఖ్యతను సంతరించుకుంది. ప్రధానంగా నరేంద్ర మోదీ ఈ రోజు శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించి అనంతరం శివాజీ స్ఫూర్తి కేంద్రం లో సందర్శన కూడా నిర్వహించుకుని తిరిగి కర్నూలుకైతే వెళ్ళే షెడ్యూల్ అయితే మనకు ఉంది. ప్రధానంగా అయితే ఉదయం పదకొండు గంటల ఐదు ఐదు నిమిషాలకైతే మన శ్రీశైలం మండలం సుండిపేటలోని హెలిప్యాడ్ వద్ద అయితే ల్యాండ్ అవుతారు. ప్రధానంగా ఇక్కడ ప్రత్యేకంగా మనకి హెలిప్యాడ్ అయితే ఇక్కడ తయారు చేశారు. సర్కిల్ ఆఫీస్ అంటే సుండిపేట సర్కిల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న ఈ యొక్క హెలిప్యాడ్ అయితే మూడు హెలికాప్టర్లు ఆగే విధంగా ఇక్కడైతే ఏర్పాటు చేశారు. అంతేకాకుండా బయోడైవర్సిటీ వద్ద మరొక మూడు హెలికాప్టర్లను ఆ ఆగే విధంగా మొత్తం టోటల్ గా ఆరు హెలికాప్టర్లు ఆగే దిశగా అయితే ఇక్కడ ఇప్పటికే అధికార యంత్రాంగం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. అంతేకాకుండా పదకొండు గంటల ఐదు నిమిషాలకు నరేంద్ర మోడీ ఇక్కడికి వచ్చిన తర్వాత హెలిప్యాడ్ నుంచి రోడ్డు మార్గం ద్వారా ఆ శ్రీశైల మహాక్షేత్రానికి అయితే చేరుకుంటారు. ప్రధానంగా ఈ యొక్క పర్యటనకు సంబంధించి అయితే ఇప్పటికే ఆ భద్రతా బలగాలు అయితే మొత్తం నల్లమల్ల అటవీ ప్రాంతం అంతా కూడాను జల్లెడ పట్టారు. ప్రధానంగా ఈ యొక్క ఆక్టోపస్ టీములు, స్పెషల్ టీమ్ స్పెషల్ టీమ్ పార్టీలు, అలాగే డాగ్ స్క్వాడ్, బాంబు స్క్వాడ్, గ్రహాన్స్ బలగాలతో పెద్ద ఎత్తున అయితే డ్రోన్ల సహాయంతో అలాగే నిఘా కెమెరాల సహాయంతో అయితే పెద్ద ఎత్తున భద్రత భద్రత అయితే నిర్వహించారు. ప్రధానంగా నంద్యాల జిల్లా శ్రీశైలం పర్యటనలో అయితే పద్దెనిమిది వందల మంది పోలీసులను అయితే ఇక్కడ మోహరించి పెద్ద ఎత్తున బందోబస్తు నిర్వహించారు. చిన్న సంఘటన కూడా జరగకుండా ఇక్కడ నంద్యాల ఎస్పీ సునీల్ శరణ్, అలాగే ప్రకాశం ఎస్పీ హర్షవర్ధన్ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఈ యొక్క పనులను అయితే పర్యవేక్షిస్తున్నారు. డీజీపీ, ఐజీ స్థాయి సంబంధించిన అడిషనల్ ఎస్పీ స్థాయి సంబంధించిన అధికారులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ తమ బలగాలతో మోహరించి కట్టుదిట్టమైన భద్రత చేశారు. ముఖ్యంగా శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించేందుకు ప్రధానంగా ఈ నరేంద్ర మోదీ పర్యటన ప్రతిష్టాత్మకంగా తీసుకొని శ్రీశైల క్షేత్రాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వలె మరింత అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేసేందుకు ఇప్పుడే ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. ప్రధానంగా అటవీ భూములకు సంబంధించి అయితే ఆ చాలా ఆటంకంగా ఉన్న పరిస్థితులు పరిస్థితుల్లో రెండు వేల ఎకరాలు అటవీ భూమిని శ్రీశైల అభివృద్ధికి నిర్వహించేందుకు అయితే ఇప్పుడు ప్రణాళికలు సిద్ధం చేశారు. అంతేకాకుండా పదహారు వందల యాభై మూడు కోట్ల సహాయంతో ఈ యొక్క శ్రీశైల ప్రసాదం స్కీమ్ కింద మరింతగా శ్రీశైల అభివృద్ధిని చేసే దిశగా అయితే అడుగులు వేసిన పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ యొక్క మంత్రులు అయితే ఇక్కడ అనగాని సత్యప్రసాద్, అలాగే పయ్యావుల కేశవ్, అలాగే స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి కూడా ఇక్కడ పనులను అయితే పర్యవేక్షిస్తున్నారు. ప్రధానంగా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించి అనంతరం ఈ స్వామి అమ్మవారికి సంబంధించిన అంటే శ్రీశైల చరిత్రకు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. అంతేకాకుండా శివాజీ స్ఫూర్తి కేంద్రం వద్ద అయితే అంటే భారత ప్రధాని ఇదివరకు ఇక్కడ సందర్శించిన వారు అయితే అంటే మొన్న ద్రౌపది ముర్ము కూడాను ఇక్కడ రాష్ట్రపతి కూడా సందర్శించిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా జవహర్లాల్ నెహ్రూ, ఆ తర్వాత ఇప్పుడు ఆ నరేంద్ర మోడీ అయితే ఇక్కడికి సందర్శించిన పరిస్థితిలో పెద్ద ప్రాధాన్యత సంతరించుకుంది. ఇప్పటికే నరేంద్ర మోదీ నిన్న శ్రీశైల మహాక్షేత్రానికి చేరి భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శిస్తానని, కర్నూలు పర్యటన ఉందని, పదమూడు వేల నాలుగు వందల కోట్లతో బృహత్తర ప్రణాళికల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే రీతిలో నేను ప్రయాణిస్తున్నామని.
ఎస్ఎం మొత్తం మీద ఎస్ఎస్ మొత్తం పూర్తి స్థాయిలో హెలీప్యాడ్ దగ్గర నుంచి దాని తర్వాత రోడ్ షోకి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏ విధంగా చేయడం జరిగింది? భారీగా కూడా జన సమీకరణ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో వారికి ఎక్కడ పార్కింగ్ కానివ్వండి, వారి సభా ప్రాంగణంలో కూర్చునేటువంటి సిచ్యువేషన్లో కానివ్వండి, ఇబ్బందులు కలగకుండా ఎలాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది?
ఎస్ ఎస్ సిరాజ్, ప్రధానంగా అయితే ఈ హెలిప్యాడ్ దగ్గర నుంచి ప్రధానంగా రోడ్డు మార్గం ద్వారా నరేంద్ర మోదీ అయితే భద్రతా వలయంలో అయితే ఇప్పుడు వెళ్తారు. నిన్న సాయంత్రం నుంచే ట్రయల్ రన్ కూడా నిర్వహించారు. హెలికాప్టర్ల ద్వారా కావచ్చు, కాన్వాయ్ ద్వారా కావచ్చు, ఈ కాన్వాయ్ కూడా నిన్న ట్రయల్ రన్ నిర్వహించి విజయవంతం చేశారు. ప్రధానంగా ఇక్కడ లోకల్ కావచ్చు, ఆ నియోజకవర్గ శాసనసభ్యులైతే పెద్ద ఎత్తున ఇక్కడ నలభై బస్సులను ఏర్పాటు చేసి అంటే నలభై పదివేల మందికి పైగా ఇక్కడికి అంటే ప్రజలు రావచ్చు, పార్టీ కార్యకర్తలు, అలాగే బీజేపీ దళాలు కూడా, ప్రజా దళాలు కూడా వచ్చే పరిస్థితి ఉంది. ప్రధానంగా శ్రీశైల క్షేత్రం అంతా కూడా కాషాయ కాషాయ రంగు వలయంలో అయితే ముగిపోయింది. పెద్ద పెద్ద భారీ కటౌట్లు, అలాగే ఆయన ఆహ్వానించే రీతిలో పెద్ద ఎత్తున ప్రత్యేక వేదికను కూడా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున సన్నిధిలో అయితే ఉంచారు. ఆయనకి ఎటువంటి లోటుపాట్లు జరగకుండా కూటమి ప్రభుత్వం అధిష్టాన నాయకులు అయితే ముఖ్యమంత్రి chandrababu నాయుడు, అలాగే ఉప ముఖ్యమంత్రి pawankalyan, అలాగే IT విద్యాశాఖ మంత్రి లోకేష్ కూడా ప్రత్యేక దృష్టి సారించారు. ఎందుకంటే శ్రీశైల క్షేత్ర అభివృద్ధి కోసం ఇదివరకే అంటే నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన chandrababu నాయుడు సంబంధించి అయితే ఈ యొక్క పర్యటన ప్రతిష్టాత్మకంగా దీన్ని తీసుకొని శ్రీశైల క్షేత్రాభివృద్ధి తిరుమల తిరుపతి దేవస్థానం వల్లే చేయాలని ముఖ్యంగా ప్రధాన సంకల్పంతోనే ఈ యొక్క అంటే మోడీ పర్యటన అయితే ఒప్పించినట్టు, అదే ఇక్కడ సిద్ధరామప్ప అంటే జగద్గురు పీఠాధిపతి చెన్న సిద్ధరామ శివాచార్య స్వామీజీ కూడా అంటే ఆయన ఆహ్వానించినట్టు కూడా మనకి ఇక్కడ దాఖలవుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఇప్పటికే కట్టుదిట్టమైన భద్రత నిర్వహించి ప్రధానంగా అయితే దీన్ని విజయవంతం చేసే దిశగా అయితే అడుగులు వేస్తున్నారు. ఆ తర్వాత పదకొండు గంటల ఐదు నిమిషాల తర్వాత అంటే ఒక గంట పాటు శ్రీశైల దేవస్థానంలో అలాగే పలు అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొని సందర్శించి మరి తిరిగి ఒంటి గంట నలభై నిమిషాలకు మరి తిరిగి కర్నూలుకి అయితే బయలుదేరనున్నారు. అక్కడ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు అయితే నిర్వహించబోతున్నారు. పదమూడు వేల నాలుగు వందల కోట్ల అంటే నిధులతో అయితే ఇక్కడ అభివృద్ధి ప్రణాళికలు నిర్వహించుకొని పలు శంకుస్థాపనలు అయితే నిర్వహిస్తున్నారు. ప్రతిష్టాత్మక రోడ్డు షో, అలాగే పెద్ద అంటే ప్రజల అంటే మహాసభను ఏర్పాటు చేసి లక్షల్లో అయితే ఇక్కడ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా జిఎస్టీకి సంబంధించి ఎంత లబ్ధి పొందుతున్న ప్రజల్లో తీసుకునే విధంగా అయితే ఇక్కడ పెద్ద మహాసభను ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా మంత్రులు అయితే పెద్ద ఎత్తున ఇక్కడ మోహరించి అన్ని ఏర్పాట్లను చేసి భద్రతా వలయంలో అయితే శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున సన్నిధి, అలాగే కర్నూలు మహాసభను కూడా నన్నూరు వద్ద ఏర్పాటు చేస్తున్న ఆ యొక్క పెద్ద మహాసభను కూడా ఏర్పాటు చేసేందుకు కూడా ఇట్లా అధికారులు అలాగే నాయకులు పెద్ద ఎత్తున సన్నద్ధమయ్యారు. Siraj.
Right Sam, thank you.